Hello everyone, welcome to our channel Andhrapilla Nellore jilla. ఈరోజు మనము దేవుడికి పూలని ఎక్కువ రోజులు నిలువ ఉంచుకోవాలి అంటే మనము ఈ విధంగా మార్కెట్ నుంచి ఒక కిలో పువ్వులు తెచ్చుకున్నాం కాబట్టి ఇవి మనం బయట అలాగే ఎట్టిగ్గా పెట్టేసినట్లయితే ఇవి నాలుగైదు రోజులకి వాడిపోతాయండి. అలా వాడిపోకుండా మనకి ఫ్రెష్గా అప్పటికప్పుడు చెట్టుకు కోసిన పువ్వులా ఉండాలి అని అంటే మనము వీటిని నిలువ చేసుకునే చిట్కాని మీకు చూపెడతాను. ముందుగా మనము ఒక ప్లాస్టిక్ ఇలా ఒక డబ్బా తీసుకోవాలండి. ఇప్పుడు వీటి ఈ డబ్బా పైన ఇలా న్యూస్ పేపర్ని ఇలా వేసుకోవాలి. వేసుకొని చూడండి, ఇది డిష్యూ పేపర్ అండి. ఈ డిష్యూ పేపర్ పెట్టినందువల్ల పువ్వుల్ని ఓడనివ్వకుండా, ఈ డిష్యూ పేపర్లో ఎక్కువ తడి ఉంటుంది కాబట్టి డిష్యూ పేపరు పువ్వులని ఓడనివ్వనివ్వకుండా ఫ్రెష్గా ఉంచుతుందండి. ఇప్పుడు ఈ డబ్బాలో ఈ పేపర్ని ఇలా బాగా సెట్ చేసుకోవాలండి. చూడండి, ఇది డిష్యూ పేపర్ అండి. ఈ డిష్యూ పేపర్ని ఇలా మనము ఈ ప్లాస్టిక్ డబ్బాలో అమర్చుకోవాలండి. చూడండి, ఇలా ఈ డిష్యూ పేపరు తడి ఉంటుంది కాబట్టి చూడండి, ఈ డిష్ లోపల న్యూస్ పేపర్ని పెట్టాలి. చూడండి, ఇలాంటి బాక్స్ అండి. ఇలాంటి బాక్స్ తీసుకొని ఈ ప్లాస్టిక్ డబ్బా అడుగు బా బాగాన న్యూస్ పేపర్ వేయాలి, పైన ఇలా డిష్ పేపరు వేయాలి. ఇప్పుడు ఈ పూలని మనము ఈ డిష్యూ పేపర్ మీద పెట్టుకున్నట్టయితే ఈ పువ్వులు మీకు నెల రోజులు ఫ్రెష్గా చెట్టుకు కోసినట్లే ఉంటాయండి. ఇలా పెట్టుకోవాలి. ఈ పూల మీద మళ్ళీ ఇంకొక డిష్ పేపర్ని వేసుకోవాలండి. కింద డిష్యూ పేపర్కి నిమ్ము ఉంటుంది, పైన డిష్యూ పేపర్కి నిమ్ము ఉంటుందండి. చూడండి, ఇప్పుడు ఈ పూలని ఇలా కింద ఒక డిష్యూ పేపర్ పెట్టి ఇలా పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఇంకొక డిష్యూ పేపర్ని ఇలా తీసుకొని ఈ డబ్బా పైన ఇలా వేసుకొని ఈ డిష్యూ పేపర్ని చుట్టూ ఇలా డబ్బాకి చుట్టూ బాగాన నాలుగు పక్కల బాగా పూర్తిగా మూసేసేయాలండి.
చూడండి, ఈ డిష్యూ ప్యాకెటు చాలా కాస్ట్లీగా ఉంటుందండి. ఇది రెండు వందల రూపాయల పైన ఉంటుందండి ఈ డిష్యూ ప్యాకెటు. ఈ ప్యాకెటు బాగా మనకి ఇందులో ఈ డిష్యూ పేపర్కి నెమ్ము ఉండటం వల్ల మనకి చాలా రోజులు నెమ్ము ఆరకుండా పూలని ఫ్రెష్గా ఉంచుతుందండి. ఇలా ఈ డిష్యూ పేపరు బాగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ మూతని బాగా గాలి బయటికి పోకుండా గట్టిగా సెట్ చేసుకోవాలండి. ఇంతేనండి, ప్లాస్టిక్ డబ్బాలో పూలని నిలువ చేసుకునటం. ఈ ప్రాసెస్ మీకు నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేసుకోండి. మీ పువ్వులని వాడనివ్వకుండా ఫ్రెష్గా అప్పటికప్పటికి చెట్లకు కోసినట్లే ఈ పువ్వులని ఉంచుకోండి. పదిహేను రోజుల తర్వాత మళ్ళీ మీకు చూపెడతానండి ఈ పువ్వులని. ఇప్పుడు మిగతా పూలు ఉన్నాయి కదండి, మిగతా పూలకు కూడా ఇలా పేపర్ని ఇలా అడుగు బాగాన వేసుకోవాలండి. న్యూస్ పేపర్ని అడుగు బాగానే వేసుకొని మళ్ళీ ఒక డిష్ పేపర్ పైన వేసుకోవాలి. అలాగే మనము ఎన్ని పూలు తెచ్చుకుంటే అన్ని ప్లాస్టిక్ డబ్బాల్లో ఇలా న్యూస్ పేపర్ వేసుకొని మళ్ళీ ఇప్పుడు ఇంకొక డిష్ పేపరు ఇలా వేసుకొని మూత పెట్టుకోవాలండి. చూడండి, పూలని ఇలా జాగ్రత్త పరుచుకోవాలండి. చూడండి, మనకి ఎన్ని పూలున్నా అవి వృధాగా వాడిపోయి పారేయకుండా ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక డబ్బా తీసుకొని మనకి ఇంకొక అర కేజీ రోజా పువ్వులు ఉన్నాయండి. ఈ రోజా పువ్వులను కూడా అలాగే ఇంకొక ప్లాస్టిక్ డబ్బా తీసుకొని ఈ ప్లాస్టిక్ డబ్బాలో ఇలా కవర్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పేపర్ని ఇందులో ఇలా సెట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ రోజా పువ్వుల్ని కూడా ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఇప్పుడు ఈ రోజా పువ్వుల మీద ఇలా ఈ డిష్ పేపర్ని పెట్టేసుకోవాలి. ఇంతేనండి పువ్వులు నిల్వ చేసుకోవటం. ఈ ప్రాసెస్ మీకు నచ్చితే మాకు ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఈ బాక్సులు బాక్సులు ఇట్లాగే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. మీకు నెల రోజులు మీకు సమాధానం చెప్తాయండి. ఇవి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి, ఇంతే. చూడండి, ఈ పువ్వుల్ని ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. పదిహేను రోజుల తర్వాత ఇప్పుడు చూడండి ఈ పువ్వులు ఎలా ఉంటాయో. చూడండి, మీకు పదిహేను రోజులైనా పువ్వు చూడండి, చెట్టుకి ఇప్పుడే కోసిన పువ్వు పువ్వులాగా ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. చూడండి.